Hello viewers, I'm Doctor Nithesha, fertility consultant from Mahabubnagar. చాలా మంది గర్భిణీ స్త్రీలకు మాకు నార్మల్ డెలివరీ ఎందుకు కాదు, సిజేరియన్ సెక్షన్ ఒకవేళ అవుతుందేమో, సిజేరియన్ సెక్షన్ అసలు ఎందుకు చేస్తారు అనే అనుమానాలు ఉంటాయి కదా. ఎస్, చాలా మంది ఫ్యామిలీస్లో ఇలాంటి అనుమానాలు ఉంటాయి. ఈ వీడియో అంతా మీకోసమే. ఫస్ట్, ఒకవేళ లోపల ఉన్న మీ పిండము యొక్క హార్ట్ బీట్ అనేది చాలా తక్కువగా కొట్టుకుంటున్నా, అంటే వన్ టెన్ కన్నా ఒకవేళ తక్కువగా కొట్టుకున్నా, వన్ ఎయిటీ కన్నా ఒకవేళ ఎక్కువగా కొట్టుకున్నా కూడా ప్రాబ్లమే. ఇలాంటి పిండాలను వెంటనే సిజేరియన్ సెక్షన్ చేసి పిండాన్ని బయటికి తీసిన తర్వాత తన హార్ట్ బీట్ అనేది స్టేబుల్ అవుతుంది. ఇలాంటి కేసెస్కి మేము సిజేరియన్ సెక్షన్స్ చేస్తాం. కొంతమందికి లోపల ఎముకల భాగం అనేది ఆడవాళ్లకు పెల్విస్ అని అంటాం. అయితే ఈ నడుం భాగంలో ఉన్న ఎముకల్ని పెల్విస్ అని అంటాము. అయితే ఈ పెల్విస్ డయామీటర్స్ అనేవి కొంతమందికి చాలా చిన్నగా ఉంటాయి, కొంతమందికి ఎక్కువ విశాలంగా ఉండవు. అయితే బేబీ వెయిట్ని బట్టి ఒకవేళ చిన్న బేబీ కనుక మీకు ఉంటే పొట్ట లోపల ఆ చిన్న బేబీ చిన్న ఎముకల మధ్యలో కూడా పడుతుంది. కొంతమందికి బిగ్ బేబీ సైజెస్ అంటాం, అంటే three point five kgs above ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక్కొక్కసారి కింద ఎముకల భాగంలో పిండం అనేది లోపల సరిపోదు, వాళ్లకు ఇన్అడిక్వేట్ పెల్విస్ అని అంటాము. అయితే ఇలాంటి కారణాల వల్ల కూడా సిజేరియన్ సెక్షన్ చేయబడుతుంది. కొంతమందికి లోపల వాటర్ అనేది లీక్ అయిపోతుంది. వాళ్ళు హాస్పిటల్ సమయంకి వచ్చే వరకు లోపల కంప్లీట్గా వాటర్ అనేది వెళ్ళిపోతుంది. వాళ్ళను ఆలిగోహైడ్రామ్నియాస్ కేస్ అంటాం. అంటే మీ లోపల ఉమ్మనీరు అనేది ఆల్మోస్ట్ వన్ నుంచి టూ సెంటీమీటర్స్ వరకే ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా సిజేరియన్ సెక్షన్ చేయాల్సి వస్తుంది. కొంతమందికి లోపల గర్భసంచి యొక్క మూతి సైజు డెలివరీ అయ్యే టైంలో ప్రతి గంటకి ఒక సెంటీమీటర్ అనేది డైలటేషన్తో ఉండాలి. కొంతమందికి నార్మల్ డెలివరీ ట్రై చేస్తున్నామండి, కాకపోతే తన ద్వారం అనేది తెరుచుకుంటలేదు అని అంటారు. అయితే ఈ ద్వారం అనేది వన్ సెంటీమీటర్ పర్ అవర్ ఒకవేళ తెరుచుకోకపోయినా వెంటనే సిజేరియన్ సెక్షన్ చేస్తాము. ఎందుకంటే లోపల పిండము డిస్ట్రెస్కి గురవుతూ ఉంటుందన్నమాట. కొంతమందికి లోపల పిండం యొక్క ఫేస్ రావటం కానీ, లేదంటే కాళ్లతో పాటు ముందు రావటం కానీ ఉంటుంది. ఈ కాళ్ళు కిందకున్న ప్రెగ్నెన్సీస్లో యూజువల్లీ బ్రీచ్ ప్రెజెంటేషన్ అని అంటాం. వీళ్ళకు కూడా సిజేరియన్ సెక్షన్స్ చేయబడతాయి. కొంతమందికి లోపల బొడ్డుతాడు అనేది ముందు వచ్చేస్తుంది బయటికి, కానీ బేబీ అనేది లోపల పైనే ఉంటుంది. అలాంటి వాళ్లకు బొడ్డుతాడు పల్సేషన్స్ ఉన్నంత వరకు వెంటనే సిజేరియన్ సెక్షన్ చేస్తే లోపల పిండాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. కొంతమందికి బ్లీడింగ్ అనేది చాలా ఎక్కువగా కూడా అవుతుంది. అంటే వీళ్లకు ప్లసెంటా ప్రీవియా అంటాం, అంటే మాయ కిందికి ఉన్న పొజిషన్స్ అన్నమాట. సో ఈ మాయ కిందికి ఉన్నా కూడా సిజేరియన్ సెక్షన్ అనేది ప్లాన్ చేసుకుంటాం. ఎందుకంటే వీళ్ళకి నార్మల్ డెలివరీ కనుక అలో చేస్తే చాలా విపరీతమైన బ్లీడింగ్ అవుతుంది కాబట్టి. కొంతమందికి బీపీ అనేది చాలా అన్కంట్రోల్డ్గా ఉంటుంది. అన్కంట్రోల్ ఉన్నప్పుడు నార్మల్ డెలివరీకి ట్రై చేస్తాం. కానీ ఎంతసేపటికి మీరు నార్మల్ డెలివరీ కాకపోయినా లోపల పిండం యొక్క heart beat up and downs అయినా కూడా అప్పుడు సిజేరియన్ సెక్షన్ అని చెప్తాము. కొంతమంది ముహూర్తం సెక్షన్స్ అని సపరేట్గా అడుగుతున్నారు. అంటే మా బేబీ ఈ టైంకి మాత్రమే పుట్టాలి మేడం, మేము ముహూర్తం అనేది మా అయ్యవారి దగ్గర కనుక్కున్నాము, ఈ ముహూర్తంలో పుట్టే మా బేబీ ఫ్యూచర్ బాగుంటుంది అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఈ ముహూర్తం సెక్షన్స్ వల్ల కూడా ఈ మధ్య సిజేరియన్ సెక్షన్స్ అనేవి ఎక్కువగా చేయాల్సి వస్తుంది.